రేపే అతేంద్రియ శక్తులతో కూడి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, మంగళవారంతో వస్తుంది కాబట్టి మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. 2 నిమిషాల్లోనే దరిద్రం పోతుంది, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడని చెప్పొచ్చు. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ అమావాస్య మీకు యోగిస్తుంది. నార్మల్గా చెప్పాలంటే మంగళవారం అమావాస్య రావటం కొంచెం విశేషం అండి. ఈ రోజున ఏంటంటే కనుక మీరు చేసుకునే పరిహారాలు కావచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలు ఉంటాయి కదా, అదేంటంటే మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. మీకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక రేపు మంగళవారం అమావాస్య ఇలాంటి రోజు మళ్ళీ రాదు మనకు చెప్పాలంటే. కాబట్టి ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పడేసుకుంటే చాలు, మీ ఎదుగుదల బాగుంటుంది. మీరు ఏంటంటే కనుక లైఫ్లో అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగం వ్యాపార పరంగా కావచ్చు, చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. అసలు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే అమావాస్య ప్రతి నెలలో వస్తూనే ఉంటుందండి. చాలామంది అనుకుంటారు ఎప్పుడు చెప్పినవే చెబుతూ ఉంటారని, కానీ ఏ నెలలో వచ్చే అమావాస్యకు ఆ శక్తి ఉంటుందండి. ఇప్పుడు మనకు మంగళవారంతో కూడి వస్తుంది కాబట్టి దీనికి కొంచెం శక్తి అధికంగా ఉంటుందన్నమాట. ఈ అమావాస్య ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక రకంగా చెడుని 90% తీసేస్తుందన్నమాట. మిగతా అమావాస్యల కంటే ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఏం చేయాల్సిన పని లేదండి, చిన్న చిన్న పరిహారాలన్నీ మన చేతిలోనే ఉంటాయి. మనం చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. బాధలు ఉన్న వారికి బాధలు తొలగిపోవడానికి, కష్టాలు ఉన్న వారికి కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక అమావాస్య యోగిస్తుందన్నమాట. అందుకే మీరు అమావాస్య రోజు తప్పనిసరిగా అండి ఇంట్లో అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా లేచేసిన తర్వాత మీ ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు ఎన్నో దుష్టశక్తులు ఏంటంటే కనుక భూమి మీద సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి కొంతమంది ఏంటంటే అమావాస్య భయపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అమావాస్య వచ్చింది కదా, ఈ దిష్టి తీసేసుకుందాం, ఈ దోషం అంటే తొలగించుకుందాం అనుకుంటూ ఉంటారనమాట. అలా మీరేంటంటే కనుక ఈ విధంగా అండి ఇలా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక వేపాకు, పసుపు, ఒట్టివేరు ఉంటుంది కదా, అది వేసేసి మీరు స్నానం చేస్తే చాలా మంచిది. ఒట్టివేరు దొరకకపోతే వేపాకు, పసుపుడు వేసుకుని కూడా స్నానం చేయొచ్చు. స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ధరించిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవికి కానీ, కులదేవత కానీ, గ్రామదేవత కానీ దీపారాధన చేయండి. మంగళవారం కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేయటం వల్ల కూడా అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత మీరు ఏంటంటే మీ ఇంట్లో అండి ఒక కొబ్బరికాయ కొట్టండి. అంటే మన కులదేవతలు ఉంటారండి, మనందరికీ తెలిసే ఉంటుంది. అలానే కొంతమందికి గ్రామ దేవతలు, ఇలా కొంతమంది ఏంటంటే మంగళవారం అంటే ఇలా పూజ చేయటం, మంగళవారం ఏంటంటే కనుక దీపం పెట్టుకోవడం చేస్తారు. కొంతమంది చెయ్యరు. కాకపోతే చెయ్యని వారు కూడా ఈరోజు లక్ష్మీదేవికి దీపం పెట్టి కొబ్బరికాయ కొడితే మాత్రం మీ సుడి తిరిగినట్టే మీకు అదృష్టం ఏంటంటే కనుక తన్నుకుంటూ వస్తుందండి. అంత బాగుంటుందన్నమాట. ఇలా కొబ్బరికాయ కొట్టండి.
ఇంకా ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు శని జయంతి కూడా ఉంది కాబట్టి శని బాధలతో అధికంగా సఫర్ అయిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు అన్నదానం చేయండి. అన్నదానం చేస్తే చాలా మంచిది. కుదిరితే అన్నదానం చేయండి, కుదరకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మీరు బియ్యం దానం చేయొచ్చు. లేదంటే కనుక నల్ల గొడుగు, కంబలి, అలానే నల్లటి చెప్పులు, ఇలా నల్లటి బట్టలు ఉంటాయి కదా, అవి కూడా మీరు దానం చేయొచ్చు. ఏవి దానం చేసినా కానీ శని యొక్క అనుగ్రహం కలుగుతుంది, శని నుంచి విముక్తి కలుగుతుంది, శని బాధలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయండి. ఇలా దానం చేసిన తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనము ఇంటికి ఆవాల నూనె ఉంటుంది కదండి, అది తెచ్చుకోండి. నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ తెచ్చుకోండి. నల్ల నువ్వుల నూనె కానీ లేదంటే ఆవాల నూనెని కానీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక గాజు గ్లాస్లో అంటే బౌల్లో పోసుకోండి. పోసేసి అందులో మీ ప్రతిబింబాన్ని చూసుకొని ఆ నూనెని కనుక మీరు దానం చేస్తే చాలా మంచిదనమాట అండి. చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక నూనెని దానం చేసిన మంచిది అనమాట. నల్లటి వస్త్రాలు, నల్లటి నువ్వులు, నల్లటి అంటే మినుములు ఉంటాయి కదా అది, అలానే కాకుండా చీపురు దానం చేసిన ఫలితం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తే శని ఏంటంటే సంతోషించి మన జీవితంలో నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు శని నుంచి విముక్తి కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయి కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక మీరండి కుక్కకి ఏంటంటే కనుక ఈ విధంగా ఆహారం పెట్టండి. కుక్కకి ఎందుకు ఈ విధంగా ఆహారం పెట్టాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, కుక్క చెప్పాలంటే కనుక చాలా విశ్వాసం కల కుక్క అండి. అంటే విశ్వాసంతో ఉంటుందన్నమాట. కుక్కకు కావచ్చు, కాకికి కావచ్చు. నార్మల్గా మనం కుక్కకి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా శని జయంతి కాబట్టి అన్నం ఉంటుంది కదండి, అన్నంలో నల్ల నువ్వులు ఉంటాయి కదా, అది కలిపేసి అందులో ఏంటంటే కనుక కొంచెం ఏదైనా ఒక పదార్థం అంటే నల్ల నువ్వులు అన్నం కలిపి పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మనం వండుకున్న ఇంట్లో కూరలండి, కూరలంటే కనుక మీరు పప్పు దినుసులు అంటే ఈరోజు వండకూడదు, అవి వండితే ఏంటంటే కష్టాలు కోరి తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి పప్పు దినుసులు, పప్పు, ఎర్ర కందిపప్పు ఇలా ఉంటుంది కదా, అది వండకండి. మిగతా ఏవైనా ఆకుకూరలు అవి వండుకుంటే మీరు ఆ అన్నంలో కలిపి మీరు కుక్కకు పెట్టవచ్చు అనమాట. పెట్టేటప్పుడు నల్ల నువ్వులను కలిపితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కుక్క అన్నం తినేటప్పుడు మీ జీవితంలో మీకు తీరని కష్టం, బాధ, ఇబ్బంది ఉంటే ఆ కుక్క అన్నం తినేటప్పుడు కొంచెం పక్కకు నించుని మీరు మీ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఇలా ఏంటంటే కనుక కుక్క కాలభైరవ అంటే రూపంగా కూడా పరిగణిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక ఇలా కుక్క రూపంలో అనేక దుష్ట శక్తులు ఉంటాయి, మంచి శక్తులు కూడా ఉంటాయి. కుక్క ఏంటంటే కనుక చెడుని పసిగడుతుంది, మంచిని కూడా పసిగడుతుంది. కుక్క ఏదైనా చెడు ఉంటే లేదంటే కనుక ఏదైనా ఆత్మలు, భూతాలు, పేతాలు ఉంటే వెంటనే ఏంటంటే మనకు సిమ్టమ్ ఇస్తూ ఉంటుంది. కుక్క చాలా విశ్వాసంతో ఉంటుంది కాబట్టి కుక్క అన్నం తినేటప్పుడు మనం ఏదైనా చెప్పుకుంటే కుక్క ఏంటంటే కనుక మన మాటలు కానీ మనకుండే కొన్ని ఇబ్బందులు కానీ అదేంటంటే కనుక గమనించుకుంటుంది, గ్రహించుకుంటుంది. దానికి తగ్గట్టుగా మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఏంటంటే అలర్ట్ అయ్యి మనకేంటంటే సమాచారం ఇస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే మీరు చక్కగా కుక్క అన్నం తినేటప్పుడు ఈ విధంగా మీరు సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఇలా చెయ్యండి. ఆ తర్వాత శని జయంతి కాబట్టి ఈరోజు శనికి తైలాభిషేకం చేయటం కానీ, నువ్వుల నూనెతో అభిషేకించుకోవటం కానీ, లేకపోతే ఏంటంటే కనుక దీపారాధన చేయటం కానీ, నవగ్రహాలను దర్శించుకోవటం కానీ, శనిని ఆరాధించటం, పూజించటం చేయటం కానీ, లేదంటే మా నార్మల్గా ఏంటంటే కనుకనండి శని ఆలయానికి వెళ్ళటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదన్నమాట. ఈరోజు శని జయంతి కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. ఆ తర్వాత దూర ప్రయాణాలు చేయకండి. అనుకూలించే ప్రయాణాలలో చాలా ఇబ్బంది పడాల్సిన అంటే అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయండి. దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు పడేసినా కానీ ఫలితం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే 2 నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది. నార్మల్గా దరిద్రం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ప్రతిసారి కూడా దరిద్రమే ఉంటుందా అంటే కనుక దరిద్రం కాదండి, ఎదుగుదల అండి. చెప్పాలంటే కనుక మనం ఏమనుకుంటాం మనసులో, మేమైతే ఎదగలేకపోతున్నాం కానీ మా ఇరుగువారు పొరుగువారండి ఎదుగుతున్నారు. లైఫ్లో ఏంటంటే వాళ్ళు సెట్ అయిపోయారండి, మేము సెటిల్ అవ్వట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఎదుగుదలతో పాటు దరిద్రం పోవటంతో పాటు కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇది ఒకటి పడేసుకోండి. ఇలా పడేయటం వల్ల మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అద్భుతంగా మీరు రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. నార్మల్గా ఎదుగుదలలో అనేక రకాల ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎదుగుదల అనేది అసలు ఉండనే ఉండదు. కొంతమంది అయితే ఇలా ఎదుగుదల లేక కూడా ఇబ్బంది పడిపోతారు. కొందరు ఏంటంటే చూస్తుండగానే ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారండి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఏంటంటే లైఫ్లో సెటిల్ అయిపోతూ ఉంటారు. మనం ఏంటంటే కాము, ఎప్పుడు చూసినా మన జీవితం అంతా కూడా కష్టము, ఏదో ఒకటి అనమాట ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి అమావాస్య అంటే మనకు నార్మల్గా చెప్పాలంటే ఈ రోజు అమావాస్య రోజు వేప చెట్టును తాకినా, వేప చెట్టు దగ్గర కూర్చున్నా, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు వేప చెట్టు దగ్గర ఇది పడేయాలండి. యాలకులు ఉంటాయి కదండి, యాలకులు మనందరికీ తెలిసిందే. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. సుగంధ ద్రవ్యాల్లో వీటిని ఒకటిగా భావిస్తారు కాబట్టి మీరు ఎక్కువగా ఏం లేదు, రెండే యాలక్కాయలను తీసుకోండి. వాటికి ఏంటంటే కనుక పుచ్చులు కానీ కొంచెం చీలి కానీ ఉండకుండా కొంచెం నిగనిగలాడుతూ ఉండేలాగా యాలకులు తీసుకోండి. మీ ఇంట్లో ఉంటే మీరు ఇంట్లోవే తీసుకోండి, బయట నుంచి తెచ్చుకోకండి. ఇంట్లో ఉన్నాయంటే కనుక తీసేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులను చేతిలో పట్టుకొని మీకుండే బాధ అంతా కూడా చెప్పండి. ఎదుగుదల ఉండాలి, దరిద్రం పోవాలి, అనేక రకాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, ఇలా మీకు తోచింది మీరంతా కూడా ఆ యాలకులకు చెప్పేసి తీసుకెళ్ళి యాలకులు ఏంటంటే కనుక ముందుగా మీరు తీసుకెళ్ళిన తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తాకటం, నమస్కారం చేయటం, ప్రదక్షిణలు చేయటం, అలానే కాకుండా మీరు తీసుకెళ్ళిన యాలకులు ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని యాలక్కాయలను ఏంటంటే కనుక అక్కడ ఆ వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా మార్పులను మీరే చూస్తారు. అలానే కాకుండా దరిద్రాన్ని తొలగించుకున్న వారు అవుతారు. దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా వీరు బయటపడటానికైతే చక్కగా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం ఇంకా తిరుగుండదు, ఇబ్బంది అనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు మీ కళ్ళతో చూసి నమ్మలేరనమాట. ఇంత చక్కగా రిజల్ట్ వచ్చిందా, ఇంతలా మాకు అమావాస్య ఉపయోగపడిందా, ఇంత మంచి ఫలితాన్ని మేము చూసామా అన్నట్టుగా ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి చెయ్యండి, ఫలితం ఉంటుంది. మార్పుని ఏంటంటే కనుక మీరే చూడగలుగుతారు. ఎలాగైతే అందరు ఎదుగుతున్నారో మనం కూడా అలా ఎదుగుతాం, మన యొక్క స్టేజ్ కూడా పెరుగుతుంది. మనకు కూడా ఏంటంటే కనుక లైఫ్లో మనం అనుకున్నది సాధించే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఇలా మనకేంటంటే కనుక ఉపయోగపడే అమావాస్య కాబట్టి దీన్ని వదులుకోకూడదు. సహజంగా చెప్పాలంటే కనుక నార్మల్గా అండి మంగళవారం అమావాస్య రావటం చాలా విశేషం, చాలా మందికి తెలియని విషయం. అప్పుని తీర్చుకునే పరిహారాలు చేసుకోవచ్చు, దిష్టి దోషాలను తొలగించుకునే పరిహారాలు చేయవచ్చు, అలానే కొన్ని విధి విధానాలు కూడా ఆచరించుకుని ఏంటంటే కనుక మనం ఫలితం పొందవచ్చు అనమాట. అమావాస్య కదా అనుకుంటాం కానీ అమావాస్య వల్ల అండి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. అమావాస్య రోజున చిన్న పరిహారం చేసుకున్నా అదేంటంటే అధికంగా మనకు ఫలితాలను ఇస్తుందన్నమాట. అధికంగా ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా వేప చెట్టు దగ్గర ఈ పనిని చెయ్యండి, చూడండి మార్పుని మీరే మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య కాబట్టి ఏంటంటే దూర ప్రయాణాలు చేయకండి. దూర ప్రయాణాలు చేయటం కానీ లేదంటే కనుక ఇంట్లో అంటే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కొంతమందికి అమావాస్య పడదు. ఒకవేళ ఇంకా ప్రయాణం చేయాలండి తప్పదు మాకు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక చిన్న నిమ్మ పండు ఉంటుంది కదా, అది తీసుకొని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయండి. ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత ఇంటికి తిరిగి వస్తుండగా ఏంటంటే కనుక ఆ నిమ్మ పండుని తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పి పడేసుకుంటే అంటే అమావాస్య కొంతమందికి అంటే అనుకూలిస్తుంది, అనుకూలించదు. అనుకూలించినప్పుడు ఏం జరుగుతుందండి, చెడు ఫలితాలు వస్తాయి. అంటే ఏదేదో జరగంది జరిగిపోతూ ఉంటుంది. మనం అవన్నీ చెప్పొద్దు. కానీ అంటే కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కదండి, ఏదో తెలియకుండా అపమృత దోషాలు రావటం కానీ, ఇబ్బందులు జరగటం కానీ, అమావాస్య యోగించక కొన్ని బాధలు రావటం, సమస్యలు రావటం, ఇవన్నీ కూడా చూస్తాం కదా. అవి లేకుండా ఆ నిమ్మకాయ మిమ్మల్ని అడ్డుకుంటుంది, కాపాడుతుంది. నిమ్మకాయ మీ దగ్గర ఉండటం వల్ల మీకు ఏంటంటే పర్ఫెక్ట్గా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. నిమ్మకాయ చిన్న సైజులో ఉండేది పెట్టుకోండి, జేబులో పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెడితే మళ్ళీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి మీ దగ్గర పెట్టుకోండి. ఎవరైనా ఇంటికి వెళ్ళినా, మీరంటే గిట్టని వారి ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా పోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా నిమ్మకాయలు పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా సరేనండి, ఇంకా అమావాస్య కాబట్టి కొంచెం చెడు కూడా ఉంటుంది కాబట్టి మీరు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ఇంకా మీకు ఇబ్బంది అనేది ఉండదు, మీకు మంచి జరుగుతుంది, ఎలాంటి సమస్యలు అనేవి రావని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది.